శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. శివానందలహరిలోని ఇరవై తొమ్మిదవ శ్లోకానికి మనమిప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ స్వామివారిని నువ్వు నాకు గురువుగా నన్ను అనుగ్రహించి ఉపదేశం చేయి స్వామి, నా మనస్సుకు స్వాంతన చేకూరేలాగా చక్కటి ఉపదేశం చేయి స్వామి అని కోరుతున్నారు. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో దీక్షాం మే దిశ చాక్షుషీం కరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనః సౌఖ్యోపదేశం కురు. లోకగురో అన్నారు, అంటే సమస్త లోకానికి గురువైన స్వామి. శివాయ గురవే నమః. త్వత్పాదాంబుజమర్చయామి అన్నారు, నీ పాదపద్మాలను పూజిస్తూ ఉన్నాను. పరమం త్వాం పరమోత్కృష్టుడవైన నిన్ను, పరమ అంటే అన్నిటికంటే ఉన్నతమైనది, ఉత్కృష్టమైనది పరమపదం. ఆ పరమపదానికి ప్రభు అయిన స్వామిని మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. చింతయామి అన్వహం, ప్రతిదినము నిన్ను తలంచుచున్ను ఉన్నాను. తామీశం శరణం వ్రజామి, ఈశ్వరుడవైన నిన్ను శరణు వేడుతూ ఉన్నాను. వచసా త్వామేవ యాచే విభో, వాక్కులతో నిన్ను కోరుతూ ఉన్నాను, అంటే కోరికలను, నా అవసరాలకు నిన్ను కోరుకుంటూ ఉన్నాను. విభో అంటే సర్వవ్యాపకుడైన ప్రభు ఈశ్వర. దీక్షామ్మే దిశచాక్షుసింస కరుణాం, నాకు దయతో కూడిన నీ చూపుల చేత కటాక్షించు అని, నన్ను దయతో కూడిన నీ చూపుల చేత కటాక్షించు. దయతో కూడిన ఆ కటాక్ష వీక్షణమే ఇక్కడ దీక్షగా చెప్పబడుతోంది. దివ్యైశ్చిరం ప్రార్థితం, దేవతల చేత కోరబడేది. మదీయ మనస్సౌఖ్యోపదేశం, దేవతలందరూ కోరుకునే ఆ బ్రహ్మోపదేశాన్ని, మనసుకు బ్రహ్మానందాన్ని కలిగించే ఆ ఉపదేశాన్ని నాకు అనుగ్రహించు స్వామి అని ఇక్కడ మన చేత ప్రార్థన చేయిస్తూ ఉన్నారు స్వామివారు.
విభో ప్రభు, ప్రతిదినము నీ పాదపద్మాలను పూజిస్తూ ఉన్నాను. సర్వశ్రేష్ఠుడవైన నిన్ను ధ్యానం చేస్తూ ఉన్నాను. సర్వేశ్వరుడవైన నిన్నే శరణు వేడుతూ ఉన్నాను. వాక్కు ద్వారా నిన్ను వేడుకుంటూ ఉన్నాను. శంభో శంకరా, దేవతలను చిరకాలము ప్రార్థిస్తూ ఉన్నది, వారికి దయతో నువ్వు అనుగ్రహించేది. ఆ దృష్టిని, నీ కృపా దృష్టిని నాపై ప్రసరింపచేయి. లోకగురు జగద్గురు, నా మనస్సుకు ఆనందదాయకమైన ఉపదేశాన్ని నాకు ప్రసాదించు అని ఈ శ్లోకం ద్వారా మనం సర్వజ్ఞుడైన స్వామిని మనం కోరుతూ ఉన్నాం. మనోవాక్కాయముల ద్వారా భగవత్ సేవ అనే కర్తవ్య విషయాన్ని ఇక్కడ స్వామివారు మనకి సూచిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. పూజ అనేది కాయికం, అంటే మన శరీరంతో చేసేది. ధ్యానము మానసికం. త్వమేవ శరణం మమ అంటూ ఈ శరణు చొచ్చుట, వేడుకోవటం, ఇదే వాచికం. మనము మన మనసులో ఉన్న కోరికలని, మన కష్టాలని వెల్లడిస్తూ ఉంటాం కదా, అదే వాచికం. త్రికరణముల ద్వారా చేసే సేవ చేత త్రికరణములు పవిత్రమవుతూ ఉన్నాయి. అందుకనే స్వామివారు వాటిని ఇక్కడ ప్రస్తావన తీసుకుని వచ్చి ఇలా సాధన చేస్తూ చేస్తూ పరమాత్మ అనుగ్రహం చేత ఆత్మ విద్యను కూడా పొందటానికి మార్గాన్ని ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. అంటే మన అంతఃకరణ శుద్ధి అవుతోంది. కానీ ఆత్మానందం లభించాలంటే మాత్రం ఆత్మవిద్యా ప్రబోధం కావాలి. అది పరమాత్మ అనుగ్రహం వల్ల మాత్రమే అవుతుంది. శివానంద లహరిలోని ముప్పైవ శ్లోకానికి ఇప్పుడు అర్థం చూద్దాం. వస్త్రోద్దూత విధౌ సహస్రకరతా పుష్పార్చనే విష్ణుతా గంధే గంధవహాత్మతాన్ నపచనే బహిర్ముఖాధ్యక్షతా పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేత్ బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో. పశుపతి అన్నారు. సంసార బంధ విమోచకుడు పశుపతి అంటే పశువులైన మనందరి యొక్క బంధాలను అంటే పాశాలను తొలగించి మనలను బంధ విముక్తుణ్ణి చేస్తాడు కనుక స్వామిని పశుపతి. పశువులైన మనందరికీ కూడా పతి. పశువు అంటే పాశముల చేత బంధింపబడ్డ మనము. త్రిలోకీ గురు, స్వామి ముల్లోకాలకు గురువు, గురుమండల రూపిణి అంటూ మనం అమ్మని ఆరాధన చేస్తాం, స్తుతి చేస్తాం. జ్ఞానజ్యోతిని వెలిగించువాడు గురు రూపంలో అని. స్వామిన్ సమస్త శరీరాలకు అధ్యక్షుడు.
స్వామికి వస్త్రం సమర్పించేటప్పుడు వస్త్రోద్దూత విధౌ, వస్త్రోపచారం విధియందు సహస్రకరతలే అంటే అక్కడ వెయ్యి చేతులతో సమర్పించాలి అంటున్నారు. అదే ఇక్కడ సూర్యభావంగా చెప్పబడుతోంది. అంటే విశ్వరూపుడైన స్వామికి, విశ్వ ఆకారుడైన స్వామికి మనం వస్త్రాన్ని ఎంతని తీసుకురాగలం? అందుకని ఇక్కడ చెప్తున్నది ఏంటి అంటే సూర్యభావం. తన యొక్క వేల కొలది కోట్ల కొలది కిరణ కాంతులతో స్వామివారికి వస్త్రాన్ని సమర్పిస్తున్నట్టుగా చెప్తున్నారు. విశ్వ ఆకారమైన స్వామికి, విశ్వ ఆకారుడైన ఈయనకు వస్త్రమేంటి అంటే సూర్యకిరణములుగా చెప్పబడుతున్నాయి. పుష్పార్చనే విష్ణుత. పుష్పార్చన ఎలా అంటే విష్ణుత, విష్ణుభావాన్ని చెప్తున్నారు. విష్ణుభావం ఏంటి అంటే సర్వ వ్యాపకత్వం, అంతటా వ్యాపించి ఉండటం. గంధే, గంధోపచారం ఎలా అంటే గంధవహాత్మత, వాయుభావం. వాయుభావం, వాయువు ఎలాగైతే అంతటా వ్యాపించి ఉంటుందో అలాగా. పవిత్రత ఇక్కడ ఏం సూచిస్తోంది గంధము అంటే గంధోపచారం మనకి పవిత్రతను సూచిస్తోంది. అలాగే అన్న పచనే, మనం అన్నాన్ని పచనం చేసేటప్పుడు, పక్వం చేసేటప్పుడు ఇక్కడ భావం ఏంటి అంటే బహిర్ముఖాధ్యక్షత, బర్హి బర్హిర్ముఖాధ్యక్షత, బర్హిర్ దేవేంద్ర భావం. అలాగే పాత్ర సమర్పణ యందు, పాత్రోపచారం యందు కాంచన గర్భతాస్తిమయి బ్రహ్మభావమును, శుశ్రూషాం శుశ్రూషను కరవాణితే చేతులతో చేస్తూ ఉన్నాను. అంటే ఇవన్నీ ఎలా చేయాలి అంటే, ఈ ఉపచారాలన్నీ చెయ్యాలి అంటే నేను సూర్యభావంతో నీకు వస్త్రాన్ని సమర్పిస్తున్నాను, విష్ణుభావంతో పుష్పాన్ని సమర్పిస్తున్నాను, గంధభావం గంధాన్ని ఎలా సమర్పిస్తున్నాను, గంధోపచారం అంటే వాయుభావంతో చేస్తూ ఉన్నాను. ఇది వింటూ ఉన్నప్పుడు మనకు పంచోపచార గుర్తొస్తుంది. పంచోపచార పూజ అని మనం దేవతలకి పంచ ఉపచారాలు చేస్తూ ఉంటాం. లం పృథివీతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః గంధం పరికల్పయామి అంటూ పంచభూతాలతో మన దేహం తయారయ్యింది, మనందరికీ తెలుసు. ఆ పంచభూతాలలో మనలో ఉన్న పృథివీతత్వాన్ని అమ్మా నీ మేనికి గంధంగా అలుముతూ ఉన్నాను అంటూ గంధోపచారం సమర్పిస్తాం. అలాగే మనలో ఉన్న ఏదైతే ఆకాశతత్వం ఉంటుందో, హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ లలితాదేవి అయి నమః పుష్పం పరికల్పయామి అంటాం. మనలో ఉన్న ఆ ఆకాశతత్వాన్ని అమ్మ నీ పాదాల చెంత పుష్పంగా ఉంచుతున్నాను అని సమర్పిస్తాం. తర్వాతి ఉపచారం యం వాయుతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః ధూపం పరికల్పయామి అంటూ ధూప ఉపచారాన్ని సమర్పిస్తాం. తరువాత మనలో ఉన్న అగ్నితత్వాన్ని అమ్మకు దీపంగా సమర్పిస్తాం. రం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః దీపం పరికల్పయామి అని సమర్పిస్తాం. తరువాతి ఉపచారం మనలో ఉన్న జలతత్వం అమ్మకు ఆహారంగా సమర్పి సమర్పింపబడుతుంది. వం అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః అమృత నైవేద్యం పరికల్పయామి అంటూ ఇలా మనలో ఉన్న పంచభూతాలను పంచ ఉపచారాలుగా సమర్పించి మిగిలిన మనలో అనేక తత్వాలు మిగిలి ఉన్నాయి. ఇంకా ఈ దేహం ముప్పై ఆరు తత్వాలతో ఉంటుంది కదా, ఆ మిగిలిన తత్వాలన్నిటినీ కూడా మన మిగిలిన తత్వాలన్నిటినీ కూడా ఇతర ఉపచారాలుగా అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నాం. సం సర్వతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః తాంబూలాది సర్వోపచారాన్ పరికల్పయామి అంటూ అమ్మకు మనం లలితా సహస్రనామ పారాయణం కానీ ఖడ్గమాల పారాయణం కానీ ఇలాంటివి చేసేటప్పుడు ముందుగా పంచోపచార పూజ చేసుకుని సమర్పిస్తూ ఉంటాం. అలాంటి భావననే ఇక్కడ కూడా చూపిస్తూ ఉన్నారు శంకర్ల వారు. లేత చంద్రుని శిరస్సునందు ధరించిన వాడవు, సంసార బంధాల నుంచి విముక్తులని చేసేవాడవు, సర్వులకు అధిపతి అయిన వాడవు, ముల్లోకాలకు గురువైన వాడవు ఈశ్వరుడా, నాయందు సూర్యభావమును, విష్ణుభావమును, వాయుభావమును, ఇంద్రభావమును, బ్రహ్మభావమును కలిగి ఉన్నట్లయితే నీకు అన్ని విధములైన సేవలను చేయగలిగి ఉండేవాడిని. కానీ ఇప్పుడు నేను ఆ సేవలు చేయలేకపోతున్నాను. నిన్ను సేవించుటకు బ్రహ్మేంద్రాదులే తగిన వారవుతారు, నాలాంటి వారికి అలవి కానిది కదా అని స్వామితో తన అశక్తతను సాధకుడు తెలియచేసుకుంటున్న శ్లోకం ఇది. నిజానికి ఇక్కడ అంతర్లీనంగా దాగి ఉన్న అర్థమేంటి అంటే ఆ విరాట్ తత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని అంతటా అన్నిటా నిండి నిబిడీకృతమైన ఆ సర్వవ్యాపకుడైన పరమాత్మను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు.